నిజాంపట్నం గ్రామం బాపట్ల జిల్లా ఆర్యవైశ్య సంఘానికి ప్రెసిడెంట్గా తూనుగుంట్ల శ్రీనివాసరావు, ఆర్గనైజర్ సెక్రటరీగా ఆలపాటి సాంబశివరావును నియమించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాపట్లలో ఆర్యవైశ్య సంఘం తరపున ఫంక్షన్ హాళ్లు కట్టించాలని, తమ సంఘం తరపున నుంచి అందరూ సహాయ సహకారాలు అందిస్తామని వాగ్దానాలు చేశారు. జిల్లాలో ఉన్న ఆర్యవైశ్య పేదవాళ్లకు ఏ హెల్ప్ కావాలన్నా తాము చేస్తామని తెలిపారు.
తూనుగుంట్ల శ్రీనివాసరావు ఆర్గనైజర్ సెక్రటరీగా ఆలపాటి సాంబశివరావు నన్ను నియమించారు. మా సంఘం నాలుగు ఫిబ్రవరి నాలుగో తారీఖున ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ రెండు సంవత్సరాలకి మేము జిల్లాలకు సంబంధించిన పలు పలు కార్యక్రమాల్లో భాగవటం పాల్గొనటం జరుగుతుంది. కానీ అంతేకాకుండా బాపట్లలో ఆర్యవైశ్య సంఘం తరఫున ఒక ఒక సత్రం లాంటిది హాలు, కన్వెన్షన్ హాల్ టైప్లో కట్టించాలని ప్రపోజల్ పెట్టాము. దానికి మా సంఘం తరఫున అందరూ సహాయ సహకారాలు అందిస్తామని వాగ్దానాలు చేశాము. జిల్లాలో ఉన్న ఏ ఆర్యవైశ్యులు, పేద ఆర్యవైశ్యులకి ఏదైనా హెల్ప్ కావాలన్నా చేస్తామనే నమ్మకంతోనే మాకు ఈ పదవి ఇచ్చారు. అందుకని మేము ఎల్లవేళలా వాళ్ళకి అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం.
మీ మీ పదవేంటి
మా నా పదవి జిల్లా ఆర్గనైజర్ కార్యదర్శి.
జిల్లాకి?
జిల్లాకి మేము పదమూడు మంది. మేము జిల్లాలో గుంటూరు జిల్లాలో పద్నాలుగు పదకొండు మండలాలు, ప్రకాశం జిల్లాలో పద్నాలుగు మండలాలు, ఇరవై ఐదు మండలాలకు కలిపి ఒక కమిటీగా ఏర్పాటు జరిగింది. ఈ ఇరవై ఐదు మండలాల్లో ఆర్యవైశ్య సంఘానికి సంబంధించిన ఏ కార్యక్రమం జరిగినా ఈ పదమూడు మందితోనే జరగాలి. పదమూడు మంది మెయిన్. ఈ పదమూడు మంది ధ్వజస్తంభాలు లాంటి వాళ్ళు. ఈ పదమూడు మందితోనే సంప్రదింపులు జరిగిన తర్వాత మిగతా కార్యక్రమంలోకి వెళ్తాం.